Welcome to Swami Info. Please subscribe my channel. Thank you for watching my channel. Thank you, thank you very much. Play Store యాప్లోకి వెళ్ళి సెర్చ్లో FIRKI app, Firki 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 app అని మీరు సెర్చ్ చేసినప్పుడు ఇక్కడ చూపించేటటువంటి ఈ FIRKI app అనేది మీ మొబైల్లో మీరు వీక్షించటం జరుగుతుంది. ఈ FIRKI app అనేది మీ మొబైల్లో ఇన్స్టాల్ చేసుకోవాల్సి ఉంది. మీరు ఇన్స్టాల్ చేసిన తర్వాత ఇక్కడ ఓపెన్ అని చూపిస్తుంది. ఈ ఓపెన్ మీద మీరు టచ్ చేసినప్పుడు ఆ యాప్ యొక్క మొదటి పేజీ, యాప్ హోమ్ పేజీ అంటాము, ఆ పేజీ చూపించడం జరుగుతుంది. ఇక్కడ లాగిన్ అని అడుగుతుంది. Teach for India online FIRKI app. User name వచ్చేసి మీ మొబైల్ నెంబర్, పాస్వర్డ్ వచ్చేసి small TPD @2024. ఇవి ఎంటర్ చేసి మీరు లాగిన్ మీద క్లిక్ చేయాలి. సర్వే 2023లో నిర్వహించిన సర్వేలో భాగంగా ఎక్కువ మంది ఉపాధ్యాయులు ఫ్రెండ్షిప్ విత్ నెంబర్స్ అని ఎంచుకోవటం వల్ల వారికి ఈ కోర్స్ అనేది డిజైన్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా ఈ కోర్సులో రెండు మాడ్యూల్స్ అనేవి ఉంటాయి. మొదటి మాడ్యూల్ ప్రారంభించే ముందు మీరు ప్రీ టెస్ట్ రాయవలసి ఉంటుంది. ప్రీ టెస్ట్ తర్వాత మాడ్యూల్ 1ని ఆరంభిస్తారు. మాడ్యూల్ 1లో భాగంగా కొన్ని వీడియోసు, డెమాన్స్ట్రేషన్సు మీ పాఠశాలలో ఇందులో ఉన్నాయి, మీరు కూడా అక్కడ ఇంప్లిమెంట్ చేసి ఈ పీపీటీల ద్వారా, ఈ పీడిఎఫ్ ద్వారా కొన్ని మీరు ఆ కంటెంట్ని మీరు కూడా డెమాన్స్ట్రేషన్ మీ విద్యార్థులకు కూడా డెమాన్స్ట్రేషన్ చేసి ఆ ఎక్స్పీరియన్స్ ద్వారా మీరు తదుపరి కాంప్లెక్స్లో కూడా పెయిర్ లెర్నింగ్ సర్కిల్లో దీనిని మీరు మరొకసారి డిస్కషన్స్, బెస్ట్ ప్రాక్టీసెస్, వారి యొక్క ఎక్స్పీరియన్సెస్, మీ యొక్క ఎక్స్పీరియన్సెస్ని ఆ యొక్క టీచర్స్ తోటి మీరు షేర్ చేసుకోవాల్సి ఉంటుంది. అది ఆఫ్లైన్లో జరుగుతుంది. ఈ ట్రైనింగ్ అనేది ఆన్లైన్లో జరుగుతుంది. ఈ ట్రైనింగ్ అనేది ఒక్కొక్క మాడ్యూల్ అనేసి కనీసము 6 గంటల వ్యవధితోటి దీన్ని ఫ్రేమ్ చేయటం జరిగింది. FIRKI యాప్లోకి లాగిన్ అయ్యే విధానం, దాన్ని పూర్తి చేసే విధానాన్ని కూడా ఈ వీడియోలో మీకు వివరించడం జరుగుతుంది. కాబట్టి ఇప్పటివరకు నా స్వామి ఇన్ఫో ఛానల్ చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకుని మిత్రులు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ యొక్క మొబైల్ నెంబర్ ఎంటర్ చేయాలి. ఇక్కడ TPD@2024 enter చేసి లాగిన్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా చూపిస్తుంది.
అయితే మీరు ఇక్కడ ఈ నేను సర్కిల్ చూపించి యారో మార్క్ ఇచ్చిన భాగంలో మీరు టచ్ చేయాలి. అక్కడ ఒకసారి క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత my programmes అని చూపిస్తుంది. మై ప్రోగ్రామ్స్లో ఈ యొక్క ఫిర్కీ ట్రైనింగ్కి ఎవరైతే అటాచ్ చేయబడినారో వారికి సంబంధించి understanding and fluency with big numbers classes 3 to 5 ఈ కోర్సు, ఈ టైటిల్ అనేది వారికి చూపించడం జరుగుతుంది. కాబట్టి ఇంకా మీరు సొంతగా ఏ కోర్సుల్ని ఇక్కడ సెలెక్ట్ చేసుకోబడలేదు, వారే మీకు అలాట్ చేసిన కోర్స్ అనేది ఇక్కడ చూపించడం జరుగుతుంది. ఈ కోర్సు అనేది చూపించాలి. ఇది చూపించాలంటే ఇక్కడ క్లిక్ చేసి ఉండాలి మీరు. ఓకే, ఈ కోర్సే, మిగతా చాలా కోర్సులు చూపిస్తే మీరు వేటిలో ఎన్రోల్ కావాల్సిన అవసరం లేదు. వారు డిజైన్ చేసిన కోర్సులో మాత్రమే ఈ కోర్సు పేరు చూసి ఇది మీరు కంటిన్యూ చేయాల్సి ఉంటుంది. కాబట్టి మనం దీని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసినప్పుడు ఈ విధంగా కోర్సు చూపిస్తుంది. ఈ కోర్సుకు సంబంధించి వారు ఏమేమి ఇచ్చున్నారు అనేది చూపిస్తుంది. ఈ please watch the video below for overview అంటే ఈ కోర్సు యొక్క ఉద్దేశము, దానికి సంబంధించిన లక్ష్యాలు ఈ వీడియో ద్వారా మీరు గమనిస్తారు. గమనించిన తర్వాత మీరు మొదటగా ప్రీ టెస్ట్ రాస్తారు. ప్రీ టెస్ట్కి సంబంధించి కూడా ఇక్కడ నోట్ మీరు గమనించి ఉంటారు. Attempt all questions, you will get only one attempt to answer each question ఉంటుంది. ఇక్కడ మీరు ప్రీ టెస్ట్ అనేది ఈ సింబల్ మీద ప్రీ టెస్ట్ రాయదలుచుకున్న వారు ఈ సింబల్ మీద మీరు క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మనకి ఆ క్వశ్చన్స్ అనేవి attempt allowed 1, grading method highest grade. ఇక్కడ మనం ఏం చేయాలంటే అటెంప్ట్ క్విజ్ ఫర్ now అని దాని మీద మనం క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మనకి ఈ ప్రీ టెస్ట్కి సంబంధించి క్వశ్చన్స్ అనేది రావడం జరుగుతుంది. ఈ క్వశ్చన్ 1, క్వశ్చన్ 2 ఇట్లా మనకి ఈ కోర్సు చదివే ముందు, ఈ కోర్సు మనం కంప్లీట్ చేయడానికి ముందు మనకి మన యొక్క సామర్థ్యం, మన యొక్క స్థాయి, మన అవగాహన ఎంత ఉందనేది పరీక్షించదలుచుకొని ఇక్కడ మనకు 13 క్వశ్చన్స్ అనేది వారు ఇవ్వడం జరిగింది. ఈ 13 క్వశ్చన్స్ అటెంప్ట్ చేసిన తర్వాత మాత్రమే మనకి మాడ్యూల్ 1 అనేది స్టార్ట్ కావడం జరుగుతుంది. గమనించగలరు.
మనం బ్యాక్ బటను క్లిక్ చేసి బ్యాక్, ఇక్కడ నేను ఆల్రెడీ మొదలుపెట్టాను కాబట్టి ఇన్ ప్రోగ్రెస్లో ఉంది, ఇంకా స్టార్ట్ చేయలేదు కాబట్టి అది ఆ క్విజ్ అనేది పూర్తయిన తర్వాత మనం యూనిట్ 1 అనేది స్టార్ట్ చేయాలి. యూనిట్ 1 ఇంట్రడక్షన్ ఉంటుంది, యూనిట్ 2 ప్లేస్ వాల్యూ ఉంటుంది, యూనిట్ 3 అడిషన్ అండ్ సబ్ట్రాక్షన్ అని ఉంటుంది. ఆ తర్వాత ఈ యొక్క దీనికి సంబంధించి డెమాన్స్ట్రేషన్ వీడియో సబ్ట్రాక్షన్ సంబంధించి ఉంటుంది. తర్వాత యూనిట్ 4 మల్టిప్లికేషన్ అండ్ డివిజన్ మీద ఉంటుంది. వారు ఇవ్వడం జరిగింది. ఇవి లాక్ కావటం, ఈ కోర్స్ అనేది లాక్ కావటం జరిగింది. ఎందుకంటే మనం ఎప్పుడైతే ప్రీ టెస్ట్ రాస్తామో అప్పుడు మాత్రమే ఈ కోర్స్ అనేది అన్లాక్ చేస్తారు, గమనించగలరు. అన్లాక్ చేసిన తర్వాతే మీరు మీకు ఈ కోర్సుకు సంబంధించి మీరు ఏదైనా పరిశీలన చేయాలి, చూడాలి అంటే ఇక్కడ ఈ యారో మార్క్ మీద మీరు క్లిక్ చేయాలి. క్లిక్ చేసినప్పుడు ఈ కోర్సుకు సంబంధించి there are 3 questions that will pop up in video. Please answer them correctly to move forward in the video. At the end of the unit videos, please don't click on external links that take outside the FIRKI platform. Please watch all the videos on the platform to record your progress and complete the course అని ఉంటుంది. అయితే ఇక్కడ ఆల్రెడీ వారి సూచన అనేది మీకు ఇవ్వడం జరిగింది. Not available unless the activity pre test is marked to complete. Pre test అనేది మీరు కంప్లీట్ చేసిన తర్వాత మాత్రమే ఈ కోర్స్ అనేది మీకు విజిబుల్ కావటం జరుగుతుంది. అప్పటి వరకు ఇవి లాక్ చేయబడి ఉంటాయి. అట్లానే యూనిట్ 2 అనేది ప్లేస్ వాల్యూ ఉంది. దాంట్లో కూడా there are 3 questions that will pop up between the video. Video మధ్యలో 3 క్వశ్చన్స్ అనేది మీకు వారు ఇవ్వడం జరుగుతుంది. ఆ క్వశ్చన్స్ ఆన్సర్ చేయాలి. At the end of the unit video please submit the 3 questions and move to the next unit. Please don't click on external links that take you outside the FIRKI platform. Please watch all the videos on this platform to record your progress and complete the course. ఈ విధంగా ఇంట్రడక్షన్ దానికి సంబంధించి ఆ ఇంట్రడక్షన్ని ప్రీ టెస్ట్ ఇంట్రడక్షన్ చేస్తేనే ఈ యూనిట్ 2 ఓపెన్ అవుతుంది. అదేవిధంగా యూనిట్ 3 ఓపెన్ కావాలంటే మీరు ప్రీ టెస్ట్ యూనిట్ 2 అది కంప్లీట్ చేసిన తర్వాత ఒక 1 by 1 complete చేసిన తర్వాత మాత్రమే ఈ కోర్సుకు సంబంధించి నెక్స్ట్ యూనిట్లోకి మనం వెళ్ళగలగటం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా ఈ కోర్సుని మీరు స్టార్ట్ చేసిన తర్వాత మీకు ఇక్కడ ప్రోగ్రెస్ అనేది ఎంత పర్సంటేజీ మీరు కంప్లీట్ చేస్తున్నారు అనేది ఇక్కడ మీకు ప్రోగ్రెస్ అనేది పూర్తయిన కోర్సును బట్టి మీకు ఇక్కడ 100% వరకు ప్రోగ్రెస్ అనేది అప్డేట్ కావటం జరుగుతుంది.
ఈ బ్యాక్ బటను క్లిక్ చేసి మీరు బయటికి రావచ్చు. కాబట్టి ఈ విధంగా ఈ FIRKI app ద్వారా కోర్సు పూర్తి చేసే విధానాన్ని మీకు పూర్తిగా తెలియపరచడం జరిగింది. ఎవరికైనా అర్థం కానట్లయితే రెండోసారి కూడా ఈ వీడియోని వీక్షించి మీ యొక్క డౌట్స్ క్లారిఫై చేసుకోవచ్చు. ఈ యొక్క కామెంట్ రూపంలో కూడా మీ యొక్క డౌట్స్ అనేది వ్యక్తపరచండి. వాటికి పూర్తిగా నేను సమాధానాలు ఇవ్వడం జరుగుతుంది. Okay, thank you.